మజ్జి శ్రీనివాసరావు వైసీపీ ఇంచార్జ్ మీడియా సమావేశం. సింహాచలం చందనోత్సవంలో గోడకూలి భక్తులు మృతి చెందిన ఘటన అందరినీ బాధించింది. చందనోత్సవం తేదీని ముందుగానే పండితులు ప్రకటిస్తారు. భక్తుల రాక మేరకు చందనోత్సవ ఏర్పాట్లు చేస్తారు. సింహాచలం చరిత్రలో ఎన్నడూ ఇలాంటి ఘటన జరగలేదు. ఘటన జరిగిన వెంటనే మాజీ సీఎం వైఎస్ జగన్ వచ్చి బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చారు. గోడ కూలిన ఘటన జరిగిన తరువాత వైసీపీ బృందం సంఘటన స్థలాన్ని పరిశీలించింది. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సింహాచలం ఘటనపై మాట్లాడిన మాటలను ఖండిస్తున్నాం. సింహాచలం గోడ కూలిన ఘటనలో మరణాలు ప్రభుత్వ హత్యలే. కూలిన గోడ కట్టడం ప్లాన్లో లేదని కాంట్రాక్టర్ స్వయంగా కమిటీకి చెప్పారు. మంత్రుల కమిటీ సింహాచలం కొండ మీదకి వచ్చే నాటికి గోడ నిర్మాణం లేదు. సింహాచలం దుర్ఘటనకు మంత్రుల కమిటీ బాధ్యత వహించాలి. సింహాచలం ఘటనకు ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలి. జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు.
పోవడం, ఆ సంఘటనలో వారు ఒకరు క్షతగాత్రులు అవడం, ఈ రాష్ట్ర ప్రజలందరూ ముఖ్యంగా వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు ఈ ఉత్తరాంధ్ర ప్రజలకే కాదు, ఆ చందనోత్సవాన్ని పక్క శివారు రాష్ట్రాలైనటువంటి ఒరిస్సా రాష్ట్రం కానీ, లేదా ఛత్తీస్గఢ్ రాష్ట్రం కానీ, లేదా పక్కనున్న వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోంచి అనేక మంది భక్తులు వచ్చి ఆ స్వామివారిని కొలవటం మనందరికీ తెలిసిందే. అయితే చందనోత్సవం రోజు అనేది చాలా విశిష్టమైన రోజు, మీ అందరికీ తెలుసు. సుమారుగా చందనోత్సవం తేదీని ఒక సుమారు మూడు నాలుగు నెలల ముందే దేవస్థానం వారు ఆగమశాస్త్ర పండితులందరూ కూడా దాన్ని అనౌన్స్ చేయడం, దాన్ని ప్రభుత్వాలు ఏ రకంగా సుమారుగా భక్తులు ఒక రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ భక్తులకు ఏ రకమైన ఏర్పాట్లు చేయాలనేది ప్రభుత్వాలు, ప్రభుత్వంలోని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇది చేయడం అనేది ఆనవాయితీ వస్తున్న కార్యక్రమం. ఈ ప్రాంతంలో మరి ముఖ్యంగా సింహాచలం దుర్ఘటన ఈ ప్రాంతవాసులకు ఎంతో కలిసివేసింది. ఎప్పుడు కూడా చందనోత్సవంలో ఇలాంటి చేదు సంఘటన ఏనాడు కూడా భక్తులు కని విని చూడని కొన్ని తరాలుగా ఇలాంటి సంఘటన కొన్ని తరాలుగా ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన చూడలే కొండ మీద. కానీ ఇలాంటి దురదృష్టమైన సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన దరిమిలా మీ ద్వారా ముఖ్యంగా ఇటు భీమిలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ఉత్తరాంధ్ర ప్రజానీకానికి కానివ్వండి, మీ ద్వారా కొన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం అయింది. సంఘటన జరిగింది. సంఘటన జరిగిన వెంటనే ఒక బాధ్యతగా, ఒక బాధ్యతాయుతమైన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, ఒక మాజీ ముఖ్యమంత్రి గారు, ఒక పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి, ఒక ప్రతిపక్ష పార్టీకి నేతగా ఉన్నటువంటి వారు ఆ రోజు సంఘటన జరిగిన వెంటనే స్పందించి మా కుటుంబ సభ్యుల్ని ఓదార్చే కార్యక్రమాన్ని వారు చేపట్టారు. అయితే ఆ రోజు సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన జరగడం, ఆ సంఘటన జరిగిన మరుసటి రోజు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ శాసనమండలి ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ గారి నేతృత్వంలో మరి మాజీ మంత్రివర్యులు, జిల్లా అధ్యక్షులు, మేము అంతమంది అనేక మంది గౌరవ మాజీ శాసనసభ్యులు అందరూ కూడా ఆ సంఘటన జరిగిన ప్రదేశాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అయితే నిన్నటి రోజుని గౌరవ భీమిలి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు జరిగిన సంఘటన మీద వారు ఒక పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి వారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు మా నాయకుడు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన మాటల్ని తీవ్రంగా నేను ఖండిస్తూ, వారు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నవారు, సీనియర్ శాసనసభ్యులు, మంత్రివర్యులుగా చేసిన వారు, వారు ప్రభుత్వంలో కూడా పనిచేశారు మంత్రిగా, వారికి చాలా అనుభవం ఉంది. ఈ జరిగిన సంఘటన చూస్తూ ఉంటే ఈ జరిగిన సంఘటనలో వారు ఒక మాట మాట్లాడారు, ఇది ప్రభుత్వ హత్యలని చెప్తున్నారు, ఇది కాదు అని చెప్పి. ముమ్మాటికి చెప్తున్నాం, ఇది ప్రభుత్వ హత్యలు. ఎందుచేతంటే రోజువారీలో అనేకమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. బహిరంగ ప్రదేశాల్లో జరుగుతాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి, అనేకమైన కార్యక్రమాలు జరుగుతాయి, అనేక మంది మరణాలు ఆకస్మికంగా సంభవిస్తూ ఉంటాయి. కానీ నిన్నటి రోజున వారు మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి దుర్ఘటనల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇలాంటి దుర్ఘటనలు వచ్చి రాజకీయం చేస్తున్నారు అని చెప్పి వారు చెప్తా ఉన్నారు. మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి తెలియజేసేది ఒకటే, ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు సంపాదించిన వ్యక్తిగా ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఒక బలమైన ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా సంఘటన జరిగిన వెంటనే ఏ అవకాశం దొరికితే అవకాశం ద్వారా వచ్చారా లేదా మేము అడగలేదు చెప్పాంగా. లేదు ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నవారు వచ్చారా లేదా మేము అడగలే, అది మీ విచక్షణగా వదులుతున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి బాధ్యతగా వచ్చి ఆ కుటుంబాలను ఓదార్చి ఓ మాట కూడా చెప్పారు, తిరిగి ప్రభుత్వం ఏర్పడితే మళ్ళీ మా ప్రభుత్వం వస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం చేతినంత సాయం చేసింది మిగతా సాయం మేము చేస్తాము, మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రజలు వా ఆ కుటుంబ సభ్యుల తాలూకా డిమాండ్. మేము వెళ్ళాం ఆ రోజు కేజీహెచ్కి, నేను వెళ్ళాను, మాజీ మంత్రి గారు వచ్చారు. మేము వెళ్ళినప్పుడు ఆ కుటుంబ సభ్యులు చెప్పారు, ఆ కుటుంబ బంధువులు చెప్పారు, మా కోటి రూపాయలు ఎక్స్రోస్ ఇవ్వండి, మా కుటుంబాల్లో ఒకరికి వచ్చి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి దాన్నే ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేశారు. మా విధానం అది. మా విధానంలో మీరు ఫాలో అవ్వకపోతే మీరు వచ్చి తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిందా ఇస్తామని చెప్పాం. మీరు దాన్ని కూడా అవహేళనగా మాట్లాడారు. ఇదేదో ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఐదు సంవత్సరాలు రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఒక ప్రభుత్వం ఉంది, పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ప్రభుత్వం ఉంది, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం ఉంది, రేపు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగులో ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందనే విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గ్రామ స్థాయిలో ప్రజలకు కానీ ప్రాంతాలకు వెళ్తే తెలుస్తూ ఉంటుంది, ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేది. కాబట్టి తప్పకుండా మేమేమైతే మాటిచ్చామో, ఏదైతే మా నాయకుడు చెప్పాడో తప్పకుండా ఆ కుటుంబాలను ఆదుకొని ఏదైతే కోటి రూపాయలకి మీరు ఇచ్చిన ఎక్స్గ్రేషియా మీరు చెప్పిన దాన్ని మీరు పాతి లక్షలు ఇస్తే మిగతా డిఫరెన్స్ అమౌంట్ మేము ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇక రెండో విషయానికి వస్తే ఆ వర్క్ ప్రసాదం స్కీమ్లో శాంక్షన్ అయింది, కొన్ని పనులు జరుగుతున్నాయి. ప్రసాదం స్కీమ్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో ప్రసాదం స్కీమ్ కింద సుమారు యాభై నాలుగు కోట్ల రూపాయలు సింహాచలం దేవస్థానం అభివృద్ధి పనుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసిన దాంట్లో వాళ్ళు నవంబరు పార్లమెంట్లో ఆ సంబంధిత మంత్రి ఆ సంబంధిత మంత్రి గారు ఆ మంత్రిత్వ శాఖ మంత్రి గారు పార్లమెంట్లో వారు ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఇది ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగో సంవత్సరం, మీ ప్రభుత్వం ఏర్పడింది జూన్ పన్నెండు ఇరవై నాలుగు, అంటే సుమారుగా అదొక ఆరు నెలలు, ఈ నవంబర్ తీసుకుని నాలుగు నెలల కాలం. ఆయన ఇచ్చిన పార్లమెంట్లో ఇచ్చిన ఇది ఆన్ రికార్డ్. వారు ఇచ్చిన దాంట్లో ఏం చెప్పారు? ఈ యాభై నాలుగు కోట్ల రూపాయల్లో మేము అమౌంట్ వచ్చి పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఇచ్చేసాం. దీని ఫిజికల్గా ప్రోగ్రెస్ అయింది ఇరవై ఎనిమిది శాతం పనులు పూర్తి చేశారు. ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ అయితే ఇరవై ఐదు శాతం పూర్తి చేశారని చెప్పి ఇది ఆన్ రికార్డ్. అంటే ఈ ప్రసాదం స్కీమ్ కింద యాభై నాలుగు కోట్ల రూపాయలని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాటి ఉన్న మా పార్లమెంట్ సభ్యులు, ఆనాటి మా ముఖ్యమంత్రి ఈ సింహాచలం దేవస్థానం అభివృద్ధి చేయాలి, అనేక మంది భక్తులు ఎక్కువ పెరుగుతుంది, భక్తుల తాకిడి పెరుగుతుంది, దీన్ని డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి యాభై నాలుగు కోట్ల రూపాయలు తెచ్చారు. ఈ యాభై నాలుగు కోట్ల రూపాయల పనులన్నీ ఎప్పుడు జరిగాయి? సుమారు ఇరవై ఐదు శాతం పనులు. ఇది ఆయన ఇచ్చింది నవంబర్ ఇరవై నాలుగుని ఆయన అనౌన్స్ చేసింది పార్లమెంట్లో. ఇదిగో ఇరవై మీ ప్రభుత్వం ఏర్పడి అప్పుడు నాలుగు నెలల కాలమైంది. అంటే సుమారు ఈ పనులన్నీ ఎవరి హయాంలో జరిగాయి? మా హయాంలో జరిగాయి. దీన్ని శాంక్షన్ చేసింది ఎవరు? మేము శాంక్షన్ చేస్తాం. దీని మీద చిత్తశుద్ధి కానీ ఈ ప్రాంత వాసుల పట్ల, ఈ ప్రాంత సింహాచలం దేవస్థానం ఆ వరాహలక్ష్మీ వారి పట్ల ఉన్నది మాకు. కేవలం ఈ పనుల్ని మీరు జరిపించుకోలేక అక్కడ చెప్తున్న ఆ ఇంజనీర్ డ్రాయింగ్లు లేవు, డిజైన్స్ లేవు. ఇవాళ పత్రికలు అయితే ఇంకా మరిన్ని వార్తలు వచ్చాయి. అవన్నీ కూడా మేము ఆథెంటికేట్గా పత్రికల వార్తల్లో నేను చెప్పదలుచుకోలేదు. అఫీషియల్ రికార్డ్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత, కమిటీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత మాట్లాడతాం. ఇవాళ అక్కడ జరుగుతున్న పనులు ఏ రకంగా జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా పనులు చేస్తుంది అనేది ఆ పత్రికల్లో చదువుతూ ఉంటే జరుగుతూ ఉంది. ఒక మానిటరింగ్ లేదు, ఒక మానిటరింగ్ సిస్టమ్ లేదు, ఒక డిజైన్స్ లేవు, ఒక డ్రాయింగ్స్ లేవు. ఇవాళ సుమారు ఐదు రోజుల క్రితం మీరు కట్టిన గోడనే ఇవాళ గోడ కూలిపోతే ఇంకో మంత్రి గారు చెప్తారు.